ద్వారకా తిరుమల ఆలయ రహస్యాలు స్థల పురాణం పిట్టలో వెలసి వెంకటేశ్వరుడు ద్వారకా తిరుమల క్షేత్రం వెంకటేశ్వర స్వామి వెలసిన ప్రాచీనమైన క్షేత్రాలలో ఒకటిగా ద్వారకా తిరుమల కనిపిస్తుంది పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటిగా చెబుతారు మండల క్షేత్రమైన ఈ క్షేత్రానికి యుగాల నాటి చరిత్ర ఉన్నట్టుగా స్థల పురాణం చెబుతుంది పూర్వం ఈ ప్రదేశంలో ద్వారకా మహర్షి తపస్సు చేసి స్వామివారి సాక్షాత్కారాన్ని పొందాడట స్వామివారి పాదుకలను తాను ఎప్పటికీ పూజించే భాగ్యాన్ని ఇవ్వవలసిందిగా కోరాడట దాంతో స్వామి తన పాదాలను అర్చించే భాగ్యాన్ని ద్వారకా మహర్షికి ఇచ్చాడట అందువలన గర్భాలయంలోని స్వామి పాదాలు పుట్టలో ఉంటాయి మిగతా భాగం మాత్రమే పైన కనిపిస్తూ ఉంటుంది ఆ తరువాత కాలంలో శేషాద్రి కొండపై గల ఈ క్షేత్రాన్ని దర్శించిన రామానుజాచార్యుల వారు స్వామివారు పాదుకలను దర్శించే భాగ్యం భక్తులకు కల్పించడం కోసం స్వయంభు మూర్తి వెనుక మరో నిలువెత్తు మూర్తిని ప్రతిష్ఠ చేయించారు అప్పటి నుంచి గర్భాలయంలో రెండు మూలమూర్తులు భక్తులకు దర్శనమిస్తాయి స్వామివారి మూలమూర్తి పుట్టలో ఉండటం వలన అభిషేకాలు చేయరు దర్శన మాత్రం చేతనే స్వామివారు సకల శుభాలను అనుగ్రహిస్తారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు శ్రీరాముడి వంశీకులు ఇక్కడి స్వామివారి దర్శనం చేసుకున్నట్లుగా స్థల పురాణం చెబుతుంది అంటే త్రేతాయుగం నుంచే స్వామివారు అక్కడ ఆవిర్భవించినట్టుగా తెలుస్తుంది ప్రస్తుతం భక్తులు దర్శించుకుంటున్న ఈ ఆలయం పదిహేడవ శతాబ్దంలో నిర్మితమైనదిగా చరిత్ర చెబుతుంది ఆ తరువాత కాలంలో ఈ క్షేత్రం మరింత అభివృద్ధి చెందుతూ వచ్చింది పొడవైన ప్రాకారాలతో గాలి గోపురాలతో అలనాటి వైభవాన్ని ఈ ఆలయం అద్దం పడుతూ ఉంటుంది స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే ప్రత్యేకమైన ఆలయాలలో అలివేలు మంగుతాయారు గోదాదేవి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు ఈ క్షేత్రానికి శ్రీ భ్రమరాంబిక మల్లేశ్వర స్వామి క్షేత్ర పాలకుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు ఆలయ ప్రాంగణంలోనే ఉపాలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి ఇక్కడి సమీపంలో సుదర్శన పుష్కరిణి ఉంది క్షీరాబ్ది ద్వాదశి రోజున స్వామివారికి ఇక్కడ తెప్పోత్సవం నిర్వహిస్తూ ఉంటారు ద్వారకా తిరుమలను చిన్న తిరుపతిగా పిలుస్తూ ఉంటారు తిరుమల వెళ్ళి మొక్కులు చెల్లించలేని వారు ఇక్కడ చెల్లించడం అదే ఫలితం లభిస్తుందని అంటారు ఇక ఇక్కడ మొక్కుకుంటే మాత్రం ఆ మొక్కులను ఇక్కడే చెల్లించాలని చెబుతారు మూర్తి వైశాఖ మాసంలో దర్శనం ఇవ్వడం వలన వైశాఖ మాసంలోనూ స్వామివారి పూర్తి మూర్తిని ప్రతిష్ట చేసిన ఆశ్వయుజ మాసంలోనూ రెండు సార్లు కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు విశేషమైన పర్వదినాలలో ప్రత్యేకమైన సేవలను ఉత్సవాలను నిర్వహిస్తుంటారు ధనుర్మాసంలో జరిగే గోదాదేవి కళ్యాణోత్సవం చూడటానికి రెండు కళ్ళు చాలవు కొత్త దంపతులు ద్వారకా తిరుమలను ఎక్కువగా దర్శించుకుంటారు వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో కొనసాగడం కోసం స్వామివారిని అమ్మవార్లను సేవించి అనుగ్రహాన్ని పొందుతుంటారు ఈ క్షేత్ర పరిసర ప్రాంతాలలోనే మరికొన్ని ఆలయాలు తీర్థాలు ఉన్నాయి అక్కడి నుండి వాటి దర్శనానికి వెళ్ళటానికి సౌకర్యాలు ఉన్నాయి మిగతా ఆలయాలను కూడా దర్శించుకుంటూ ఉంటారు ఆధ్యాత్మిక వైభవం చారిత్రక నేపథ్యం కలిగిన ఈ క్షేత్ర దర్శనం మనసును అనిర్వచనీయమైన ఆనందానుభూతులను కలిగిస్తుంది